నమస్తే అన్న, అందరికీ నమస్కారం. 20 ఏళ్లకు పైగా కువైట్ ప్రభుత్వంచే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు ఇండియాకు పంపించే మీ వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో మంచి ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చనిపోయిన ఒక కువైటీ పౌరుడు ఒక ఇంట్లో పనిచేసే మహిళ ప్రాణాలను కాపాడాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో బ్రెయిన్ డెడ్ అయిన రోగి నుంచి కాలేయం పొంది ఒక ఇంట్లో పనిచేసే మహిళ ప్రాణాలను కాపాడాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లో బ్రెయిన్ డెడ్ అయిన కువైటీ అయిన ఒక దాత నుంచి కాలేయం తీసుకొని యుఏఈలో తీవ్రమైన కాలేయ వైఫల్యంతో బాధపడుతూ ఉన్న 43 ఏళ్ల ఇండోనేషియా మహిళ జీవితాన్ని కాపాడాడు. బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత దాత యొక్క కుటుంబం అవసరమైన ప్రక్రియలను పూర్తి చేసిన తర్వాత రోగి అబుదాబిలోని బుర్జిల్ మెడికల్ సిటీలో విజయవంతమైన కాలేయ మార్పిడి ఆపరేషన్ చేయించుకుంది. ఇది దీర్ఘకాలిక వ్యాధి సమస్యల వల్లే కలిగే బాధల నుంచి ఆమెను రక్షించడంలో సహాయపడిందని చెప్పి బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి 8 మంది రోగుల ప్రాణాలను కాపాడగలిగాడని చెప్పి బుర్జిల్ మెడికల్ సిటీలోని వైద్య బృందం ధృవీకరించింది. అలాగే నూర్ గత 14 సంవత్సరాలుగా యుఏఈ దేశంలో నివసిస్తూ ఉన్నారు. అలాగే యుఏఈ కుటుంబం కోసం ఆమె ఆ యొక్క ఇంట్లో పనిచేస్తూ ఉంది. ఆమెను తమ యొక్క కుటుంబంలో యజమాని ఒకరిగా భావించారు. ఆమె అకస్మాత్తుగా తీవ్రమైన కాలేయ వ్యాధికి గురయ్యిందని చెప్పి ఇది తీవ్రమైన వైఫల్యం వేగంగా పెరిగింది. అలాగే కువైట్లో బ్రెయిన్ డెడ్ అయినట్లు తెలుసుకున్న తర్వాత ఆ యొక్క వైద్య బృందం కువైట్ వైద్య అధికారులను సంప్రదించడం జరిగింది. సంప్రదించిన తర్వాత ఆ యొక్క వైద్యులు ఆ యొక్క కుటుంబంతో మాట్లాడడం జరిగింది. అలాగే ఈ యొక్క కువైటీ పౌరుడి బ్రెయిన్ డెడ్ అయింది కాబట్టి ఇతని యొక్క అవయవ దానాలు చేయడం వల్ల 8 మంది ప్రాణాలు కాపాడవచ్చని చెప్పి ఆ యొక్క కువైటీ కుటుంబానికి తెలియజేయడంతో వాళ్ళైతే అన్ని ప్రక్రియలు పూర్తి చేసి అంగీకరించడం జరిగింది. దీంతో వెంటనే అతని యొక్క కాలేయాన్ని యుఏఈకి పంపించి 14 గంటల పాటు ఆపరేషన్ చేసిన తర్వాత ఇంట్లో పనిచేసే ఇండోనేషియా మహిళ యొక్క ప్రాణాలను మేము కాపాడగలిగామని చెప్పేసి యుఏఈ వైద్య బృందం ప్రకటించింది. ఏది ఏమైనా సరే తాను చనిపోయిన తర్వాత కూడా 8 మంది ప్రాణాలు కాపాడిన ఆ యొక్క కువైటీ పౌరుడికి, ఆ యొక్క కుటుంబానికి హ్యాట్సాప్ మరియు పాదాభివందనలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.